తింటుంటుందా తాగుతుంటుందా అని తండ్రి రామంచే రాజేందర్ పేరు మీద భార్య రాధవ్వ, కొడుకు శివ, మరి బిడ్డ సాగరిక, మరి తింటుంటదా తాగుతుంటదా, మా నాన్న మాకు ఎట్లా కళ్ళ పడతాడు అన్నా, మా నాన్నను ఒక్కసారి ఆది అని అడగడం జరిగింది. ఎక్కడెళ్ళిపోతివి నానా, ఏ తోవనస్తావో నీ భార్య భర్త లేడా అని ఎదిరి చూడబట్టే, నీ పిల్లలు మా బాపత్తడా అని ఎదిరి చూడబట్టే, కొమ్మ మీద కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా, అయ్యో కొమ్మ మీద కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పలేవా, ఓ పాలు ఈటే లేక కూడా మా నాన్న జాడ చెప్పలేవా, నేను పోతున్నా పోతున్నా కొడక బాపును పోతున్నా శివా, నేను పోతున్నా పోతున్నా విటు నేను బాపును పోతున్న సాగరిక, యా పండుగ వచ్చిన నాడు విటు నీకు పాపం వచ్చిన నాడు కొడక, యా పండుగ వచ్చిన నాడు కొడక నీకు పాపం వచ్చిన నాడు విడ్డు, అమ్మా బాబు వస్తాడని నువ్వు నాతో చూస్తావా బిడ్డ, నేను వచ్చేటి కాడికి విడ్డు నేను బాబును పోతలేనే బిడ్డ, మీ అవ్వ ఉంటుంది కొడుకు మీ అవ్వ రాదవ్వా, మీ అవ్వ పైన ఊర కొడుక నన్ను దాదినట్టు శివా, కొడుక నన్ను దాదినట్టు కొడుకు నువ్వు అవ్వను దాదలేవ కొడుక, నువ్వు ఒక్క మాట అంటే కొడుకు అవ్వ చెట్టుకు ఎడతాది కొడుక, నేను పోతున్నా పోతున్నా భార్య నేను వెళ్ళిపోతున్నా రాధా, మన పిల్లలుంటల్లే రాదా పైలవాని చెప్పినాడా,
ఇక మన పిల్లలుండాలి రాదా, ఇక పైలవాడి చెప్పినాడా?
అయ్యో పైలవాని చెప్పినాడా, నీ భర్త ప్రయాణమైనాడా భర్త.
పైలవాడి చెప్పినాడా, ఇక ప్రయాణమైనాడా?
మరి అలా రామంచ రాజేందర్ పేరు మీద భార్య ఇద్దరు పిల్లలు తింటుంటదా తాగుతుంటదా అని మరి ఆది చేయడం జరిగింది. మంగసుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like and share and comment my videos. తప్పకుండా మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you so much, thank you, ధన్యవాదాలు.